గంగానదిలో దొరికిన కర్ణుణ్ణి దేవుడిచ్చిన బిడ్డగా రాధాదేవి, అతిరథుడు ప్రేమతో పెంచుతున్నారు. ఆడుకునే వయసు నుండి బాణాలు సూటిగా వేయడం, ఏకాగ్రతగా గురిచూసి కొట్టడం చేసేవాడు కర్ణుడు. ద్రోణాచార్యుడు హస్తినాపురంలోనే అస్త్రవిద్య నేర్పుతున్నాడని తెలిసింది కర్ణుడికి. ఒకరోజు ద్రోణుడి దగ్గరకు వెళ్ళి నమస్కరించి అస్త్రవిద్య నేర్పమని అడిగాడు. సూతకులస్తునికి మహావిద్యలు నేర్పడం కుదరని పని అన్నాడు ద్రోణాచార్యుడు. ఆ మాట వినగానే కర్ణునికి చెప్పరానంత బాధ కలిగింది. కన్నీళ్లతో ఇంటికి తిరిగి వచ్చాడు. ఎలాగైనా అస్త్రవిద్య నేర్చుకోవాలి అనుకున్నాడు. కానీ ఎలా అని ఆలోచిస్తూ ఉండగా పరశురాముడు గుర్తుకు వచ్చాడు కర్ణునికి. కానీ క్షత్రియులకు, బ్రాహ్మణులకు తప్ప వేరొకరికి ఆయన అస్త్రవిద్య నేర్పడని కర్ణుడు బ్రాహ్మణ వేషంలో పరశురామ ఆశ్రమానికి వెళ్ళి అస్త్రవిద్య నేర్చుకుంటూ ఉన్నాడు. కర్ణుడి కుశల బుద్ధి, పట్టుదలను చూసి పరశురాముడు ఎంతగానో సంతోషించాడు. కర్ణుడి సేవలకు మెచ్చి ఎన్నో దివ్యాస్త్రాలను ఉపదేశించాడు పరశురాముడు. ఒకరోజు పరశురాముడు కర్ణుని తొడ మీద తలపెట్టి నిద్రపోతున్నాడు. గురువుగారికి గాలి విసురుతూ నిద్రాభంగం కాకుండా సేవ చేస్తున్నాడు కర్ణుడు. అంతలోనే ఎక్కడి నుండో వచ్చింది ఒక కీటకం. కర్ణుని తొడకి గాయం చేసింది. ఆ బాధను సహిస్తూ అలాగే గురుసేవలో నిమగ్నమయ్యాడు కర్ణుడు. రక్తం ధారగా కారుతున్నా పట్టించుకోకుండా అలానే కూర్చున్నాడు. నిద్రిస్తున్న పరశురాముడికి రక్తం చల్లగా తగిలి నిద్రలోంచి మేలుకొని చూశాడు. కర్ణుని కాలి నుండి రక్తం ధారలా కారుతూనే ఉంది. ఆశ్చర్యపడ్డాడు పరశురాముడు. బ్రాహ్మణ కులంలో పుట్టినవాడికి ఇంతటి ధైర్యం ఏమిటి అని కర్ణుని మీద అనుమానం కలిగింది పరశురాముడికి. కర్ణ, బ్రాహ్మణునికి ఇంతటి బాధా నిగ్రహ శక్తి ఉండదు. నిజం చెప్పు, నీవు బ్రాహ్మణుడివేనా అని అడిగాడు. తల వంచుకొని మౌనంగా నిలబడ్డాడు కర్ణుడు. ఏం మాట్లాడితే ఏం జరుగుతుందో అని భయపడ్డాడు. అప్పుడు పరశురాముడు తన కళ్ళు మూసుకొని దివ్య దృష్టితో కర్ణుడు సూతుడని తెలుసుకున్నాడు. నీవు సూతుని ఇంటివాడవు, బ్రాహ్మణుడని నాతో అబద్ధమాడి అస్త్రవిద్య నేర్చుకున్నావు, నీవు గురుద్రోహి అన్నాడు కోపంగా పరశురాముడు. కన్నీళ్లతో కర్ణుడు పరశురాముని కాళ్ళు పట్టుకున్నాడు. అపరాధం చేశాను, మన్నించండి గురుదేవా అని ప్రాధేయపడ్డాడు.
నీకు అబద్ధం చెప్పవలసిన అవసరం ఏమిటి అని అడిగాడు పరశురాముడు. చిన్నతనం నుండి నాకు విలువిద్య అంటే చాలా ఇష్టం. మీ శిష్యులైన ద్రోణాచార్యుల వద్దకు వెళ్ళి అస్త్రవిద్య నేర్పమని అడిగాను. తక్కువ కులం వాడికి విద్య నేర్పడం కుదరని పని అన్నాడు. నేను తక్కువ కులం వాడినని తెలిస్తే మీరు కూడా నిరాకరిస్తారని అబద్ధం చెప్పాను గురుదేవా అన్నాడు. అంతేకాని అపకార బుద్ధితో నేనీ పని చేయలేదు అని ఏడుస్తూనే ఉన్నాడు. ఆ మాట విన్న పరశురాముడు కొంత శాంతించాడు. కర్ణ, నీ గురుభక్తికి నేను మెచ్చాను. కానీ నీవు చేసిన అపరాధానికి నీవు మూల్యం చెల్లించక తప్పదు. నీవు ప్రాణాపాయ స్థితిలో ఉన్నప్పుడు నేను చెప్పిన మహా అస్త్రాలు ఏవీ నీకు గుర్తుకు రావు. ఇదే నా శాపం అని కర్ణునికి శపించాడు పరశురాముడు. ఆ మాట వినగానే కర్ణుడు నిగ్రాంతపోయాడు. చేసేది ఏమీ లేక మౌనంగా నిల్చొని ఉన్నాడు. నీవిక వెళ్ళవచ్చు అన్నాడు పరశురాముడు. కర్ణుడు పరశురాముని పాదాలకు నమస్కరించి మౌనంగా బయటకు వెళ్ళిపోయాడు. ఆ విధంగా కర్ణుడి యొక్క విద్యాభ్యాసం పూర్తయింది.